QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని రెండవ పాఠమైన బతుకు గంప పాఠానికి సంబంధించిన పాఠం వివరణ గురించి తెలుసుకుందాం. బతుకు గంప ఈ పాఠాన్ని మూలింటి చంద్రకళ అనే రచయిత్రి రచించింది. ఈ పాఠం ఆమె రచించిన బతుకు గంప అనే కథానిక నుండి తీసుకొనబడింది. ఈ పాఠం మూడు భాగాలుగా ఉంది. అందులో మొదటి భాగం, ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చేయాలనిపించడం లేదు. పిల్లలు వాళ్ళంతా వాళ్ళు స్నానాలు చేసి ఉన్నదేదో తిని స్కూల్కి వెళ్ళారు. వంట ఏం చేశానో ఏమో, వండిందే కాసంత క్యారియర్లో పెట్టి ఇచ్చాను. మా ఆయన కూడా ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఎక్కడ వస్తువులు అక్కడే పడున్నాయి. పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చేయాలనిపించడం లేదు. ఎంత వద్దనుకున్నా ఎల్లమ్మే గుర్తుకు వస్తోంది. ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. కారణం తెలియడం లేదు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం అనుకుంటా. ఈ రచయిత్రి తానే తన జీవితంలో జరిగిన సంఘటనలాగా చెప్తుంది. ఉదయం లేచినప్పటి నుంచి ఆ రోజు ఎందుకో మనసు బాగలేదు, ఏ పని చేయాలనిపించడం లేదు. కానీ పిల్లలు వాళ్ళంతకు వాళ్ళే స్నానాలు చేసి ఏదో ఉండేదేదో తిని వెళ్ళారు. ఈమె ఏం వంట చేసిందో ఏమో, వండిందే కొంత క్యారియర్లో పెట్టి భర్తకిచ్చాడు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడ వస్తువులు అక్కడే పడిపోయినాయి. పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. కానీ ఈమెకి ఏ పని చేయాలనిపించడం లేదు. ఎందుకు అంటే ఎల్లమ్మ అనేటువంటి ఆమె గుర్తుకొస్తోంది. మరి ఆమె ఆలోచనలన్నీ ఏ పని చేసినా మనసు మనసులో లేదు, ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. కారణం ఎందుకో తెలియడం లేదు. ఎందుకంటే ఎల్లమ్మకు ఈ రచయిత్రికి మధ్య ఉండేటువంటి స్నేహ సంబంధము ఆ రకంగా ఉండేది. ఇది ఒక 4 ఏండ్ల కిందట జరిగినటువంటి సంఘటన ఇప్పుడు గుర్తుకొస్తుంది. అది గుర్తుకొస్తుంది. అదేంటంటే, ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకొని తనదైన యాసతో పండ్లమ్మో అంటూ అరుస్తూ మా వీధిలోకి వచ్చింది. 4 ఏండ్ల కిందట ఇది జరిగిన సంఘటన. ఆ రోజు ఎల్లమ్మ నేనే పిలిచానో తనే వచ్చిందో గుర్తుకు రావడం లేదు. అప్పటి నుంచి ప్రతిరోజు తను రావడం, అవసరమున్నా లేకున్నా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైన ఎల్లమ్మతో పరిచయం ఎలా బలపడిందో ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను. ఆ రకంగా ఆమె ఈత పుల్లల గంపలో కొన్ని పండ్లను పెట్టుకొని తనదైన యాసలో పండ్లమ్మో పండ్లు అని అమ్ముతూ వచ్చేది. వాళ్ళ వీధిలోకి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఆమె వచ్చి ఈమె పిలిచిందో మరి రచయిత్రి పిలిచిందో లేదా తనంతకు తానే ఇంటికి వచ్చిందో గుర్తుకు లేదు. కానీ 4 ఏళ్ల కిందట జరిగిన సంఘటన కాబట్టి ప్రతిరోజు ఒకరోజు వచ్చి కొనుక్కున్నది. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు ఆమె రావడము, అవసరం ఉన్నా లేకపోయినా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవడం, ఆ పండ్లు కొనుక్కునే సమయంలో ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఈ రకంగా వాళ్ళ పరిచయము చాలా దినదినానికి బలపడిపోయింది. అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని స్నేహంగా ఒకరి కష్టాలు ఒకరు పంచుకున్నట్టుగా ఉండేది వాళ్ళ స్నేహం. ఒకరోజు ఎల్లమ్మ రాకపోతే ఏదో వెలితి అనిపించేది. దినం ఆ రకంగా పరిచయం ఉన్నామే ఒకరోజు పండ్లమ్మేకి రాకపోతే ఎట్లో అనిపిస్తూ ఉండేది రచయిత్రికి. అలాంటిది 10 రోజులు కనిపించకపోయేసరికి ఏవేవో ఆలోచనలు మనసులో మెదిలాయి రచయిత్రికి. అంటే ఒకరోజు రాకపోతేనే ఎలా అనిపించినప్పుడు 10 రోజులు రాకపోతే ఎట్లాగో ఏవేవో ఆలోచనలు, అంటే ఏమైందో, జ్వరం వచ్చిందో, లేకపోతే ఇంట్లో బాగలేదనో, ఎక్కడన్నా ఊరికి పోయిందో ఏమో, ఇలాంటి రకరకాల ఆలోచనలు రచయిత్రికి వచ్చేవి. ఏ పని చేయాలనిపించలేదు. అంటే ఆమెకు సంబంధించిన సమాచారం అందించడానికి లేదా తెలుసుకోవడానికి అంతగా అవకాశం లేకపోయింది. ఎల్లమ్మని గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఆమెను గురించి ఆలోచన చేస్తుంటే తలుపు తట్టిన శబ్దం వినిపిస్తే వెంటనే లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. ఎప్పటిలా కనిపించడం లేదు. 10 రోజుల తర్వాత ఎల్లమ్మ ఉన్న పలంగా ఈ రచయిత్రి ఇంటికి వచ్చింది. ఆమె మామూలుగా లేదు, కానీ ఏడ్చి ఏడ్చి కళ్ళన్నీ ఉబ్బినట్లు ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళన్నీ ఉబ్బినట్లున్నాయి. జుట్టంతా సిందరబందరగా ఉందంటే తలకాయ దూకోక సరిగా చాలా కష్టాల్లోనూ బాధలో ఉన్నట్లు అనిపించింది. ఎప్పుడు తినిందో ఏమో, నిలబడడానికి కూడా ఓపిక లేనట్లుంది. తిండి సరిగా లేక ఆమె అలసిపోయినట్లుగాను బాధపడుతున్నట్లుగాను అనిపించింది. అదేంటి అలా ఉన్నావు అన్నాను మామూలుగానే. ఇంకేముందమ్మా, అంతా అయిపోయిందమ్మా అంటూ బోరున ఏడవడం మొదలెట్టింది. నాకేం అర్థం కాలేదు. 2-3 నిమిషాలు తెల్లముఖం వేశాను. ఎల్లమ్మని ఎట్లా ఓదార్చాలో అర్థం కాకుంది. ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి తాగమని చెప్పి నెమ్మదిగా ఏం జరిగిందో చెప్పవే అన్నాను. ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి తెచ్చి ఇచ్చాను. కాఫీ తాగింది. కొంచెం స్థిమితపడినంత అనిపించింది.
కొంచెం స్థిమితపడింది అనిపించింది. ఇప్పుడు చెప్పవే అన్నాను. ఏం లేదమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ అయింది. ఎప్పుడైంది, ఏం జరిగింది? నెమ్మదిగా అడిగాను. ఏమోనమ్మా, నాకు కూడా సరిగా తెలియదు. లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఉండే. 4 రోజులకు ముందు ఏదో లోడుతో పోయాడంట. హైదరాబాద్ దగ్గర ఎదురుగా వస్తున్న టిప్పర్ గుద్దిందంట. మా ఆయనకు కాలు ఇరిగిపోయిందంట. క్లీనర్ అక్కడికక్కడే చచ్చిపోయినాడంట. మా ఆయన తెలివి తప్పి పడి ఉంటే ఎవరో ఆసుపత్రిలో చేర్పించినారంట. అదేమో కేసు అవుతుందంటున్నారు. కాళ్లకు చేతులకు తలకు పెద్ద దెబ్బలే తగిలినాయంట. ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్లేసి పండబెట్టిండ్రు. పానానికి భయం లేదంట. మాటల మధ్యలో ఏడుస్తూనే చెప్పింది. అయితే నువ్వు ఇట్లా వచ్చావేమే అడిగాను. రాక చేసేదేముందమ్మా, లెక్క కావద్దు, శానా అవుతుందంట కదమ్మా. పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక 100-100 రూపాయలు సాన్నాళ్ళుగా కడతా ఉంటి. అదో 10,000 ఉన్నాయి, అవి తీసుకెళ్లాలని ఇట్లా ఊర్లేకొస్తి. అట్టే చాలా రోజులయ్యింది కదా, నేను ఎక్కడ చచ్చానో అనుకుంటారని ఇట్టా తెలిసిన వాళ్ళ ఇల్లు చూసిపోదామని వస్తినమ్మా అని తన చెప్పదలుచుకున్నదంతా అయిపోయిందని గట్టిగా ఊపిరి పీల్చుకుంది. మరి 10 రోజులు కనిపించకపోయేసరికే ఎక్కడ పోయిందో ఏమో అనుకుంది. ఎన్నెన్నో రకాలుగా ఆలోచన చేసింది. ఉన్నట్లుండి ఒకరోజు వచ్చి చాలా కష్టాల్లో బాధలో ఉన్నట్లు అనిపించింది. అప్పుడు అడిగితే విషయం చెప్పింది. తన భర్త లారీ డ్రైవర్గా పోతూ ఉండేవాడు. హైదరాబాద్ దగ్గర ఏదో యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిపోయింది. మరి ఆసుపత్రిలో చేర్పించే పెద్ద దెబ్బలే తగిలినాయి, కాళ్ళకు చేతులకు పెద్ద దెబ్బలు తగిలినాయి, కట్లు కట్టి కుట్లేశారు. అందుకని డబ్బులు కూడా చాలా ఖర్చు అవుతాయి. మరి డబ్బులు ఖర్చు అవుతాయి, నెల నెల తిని తినక దాచిపెట్టుకున్నటువంటి డబ్బులు ఏదో 10,000 ఉంటే ఆ 10,000 డబ్బుల్ని తీసుకెళ్ళాలని వచ్చింది. అదేవిధంగా చూసిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళు చాలా రోజులైతుంది కదా, ఎక్కడ పోయిందో ఏమైపోయింది అని అనుకుంటారన్నట్లు ఒక రోజు పలకరిద్దాం అన్నట్లు వచ్చానమ్మా అని తన జరిగిన సంఘటన అంతా ఈమెకు చెప్పింది. చెప్పి అమ్మయ్య అన్నట్లు ఊపిరి పీల్చుకుంది. ఎల్లమ్మతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే కాసేపు మౌనంగా ఉండిపోయాను. అంటే ఇంతకాలం ఏదో పండ్లు కాయలు అమ్ముకుంటా వస్తే ఏదో ఆ విషయాలు ఈ విషయాలు మాట మంచి మాట్లాడడం, నీళ్లు తాగడం, కాఫీ పోపిస్తే ఇంత కాఫీ తాగడం, ఈ రకంగా ఉండేది. కాకపోతే ఇప్పుడు ఆమె కష్టాల్లో ఉంది, పైగా కొంత డబ్బు కూడా అవసరమవుతుంది. మరి ఏ రకంగా డబ్బు సహాయము చేయాలనా చేయలేమా? డబ్బు దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ ఈ రకంగా ఆలోచనలు ఆగిపోతాయి. సంబంధాలు కూడా మానవ సంబంధాలు మాటల వరకు అయితే బాగుంటుంది, కానీ డబ్బు దాకా వచ్చేసరికి కొంచెం ఆలోచించాల్సిన అవసరం వస్తుంది.
అలా ఈమె కూడా ఎల్లమ్మతో ఏం మాట్లాడాలా అనేది అర్థం కాక ఈమె కూడా అందరిలాగే మౌనంగా ఉండిపోయింది. ఏం చేతు అంతా నా కర్మ కర్మ అంటూ ఎల్లమ్మ మళ్ళీ చెప్పడం మొదలెట్టింది. ఈమె ఏమి ఎల్లమ్మతో ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటే ఎల్లమ్మనే అనింది, ఏం చేతు నా అంతా నా కర్మ కర్మ అంటూ మళ్ళా చెప్పింది. ఏమని, నాకు 6 ఏళ్ళు ఉంటాయి అనుకుంటానమ్మా, మా ఈదిలో పిల్లలతో ఆడుకుంటా అంటే ఎవరో మా ఇంటికాడ నలుగురు కూస్తోండ్రి, చేపల కోసం మా అయ్యకాడికి వచ్చిండ్రు అనుకుంటే, మళ్ళీ వారం తాలాక తెలిసే పెత్తనానికి వచ్చిండ్రని. ఆ రకంగా మళ్ళీ ఈమె కూడా తన గతాన్ని చెప్పుకుంటా ఉంది. ఎల్లమ్మ కూడా తన గతాన్ని ఏమని, ఏం చేస్తున్నామ్మా అంతా నా కర్మ అని చెప్పి, నాకు ఒక 6 ఏండ్లు ఉంటాయి, అప్పుడు మా ఈదిలో పిల్లలతో ఆడుకుంటా అంటే ఎవరో మా ఇంటికాడ నలుగురు కూర్చొని ఉన్నారు, వాళ్ళు వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు, వీళ్ళ నాయన వాళ్ళు చేపలు పట్టి అమ్మేవాళ్ళు, అందుకని చేపల కోసం వచ్చినారని అనుకున్నది. మళ్ళీ మళ్ళా ఒక వారం గడిచేసరికి ఈ ఎల్లమ్మని చూడ్డానికి వచ్చినారనే విషయం ఈమెకి తెలిసింది. ఎవరికి అని రచయిత్రి అడిగింది. ఇంకెవరికి, నాకేనమ్మా అని చెప్పింది ఎల్లమ్మ. నీకా? అవునమ్మా నాకే అని అన్నది ఎల్లమ్మ. మా అయ్యకేమో మేము 14 మందిమి, నా పైనున్న అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళై నలుగురు ఎలాగూ పోయారట, మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని, నాకన్నా పెద్దదానికి అప్పటికే పెళ్ళి కుదిరిందంట. మా అక్కను చూడ్డానికి వచ్చిన వాళ్ళలో మా ఆయన ఉన్నాడట. అంటే వాళ్ళ అక్కను చూడ్డానికి వచ్చిన వాళ్ళలో వీళ్ళ ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళ అక్క కంటే కూడా అతనికి ఈ ఎల్లమ్మే బాగా నచ్చింది, అందుకని పెళ్ళిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. జానెడు తాడు, 50 రూపాయల చీర, నా పెళ్ళి అయిపోయింది. మా అయ్యకి చదువు లేదు, పెద్ద వ్యాపారము లేదు, పిల్లలేమో ఇంటి నిండా ఉంటిమి. అంటే వాళ్ళ నాయనకు ఉండేటువంటి 14 మంది పిల్లల్లో ఇతనికి ఈమెతో పాటు పైన ఉండేటువంటి అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళైనాయి, ఒక నలుగురు చనిపోయారు. అందులో మిగిలిన నలుగురిలో నేను ఈ అమ్మ రెండోది. అందరికంటే పెద్ద ఆయమకు పెళ్ళి కుదిరింది. పెళ్ళిని వాళ్ళ అక్కను చూడ్డానికి వచ్చిన అతను వాళ్ళ అక్కను కాకోకుండా ఇతనే ఈమెనే నచ్చిందని ఎల్లమ్మనే చేసుకుందాం అనుకున్నాడు. సరే సరేలే ఏమవుతుంది, ఏం ఖర్చు ఉందిలే, ఒక తాలిబొట్టు 50 రూపాయల చీర లెక్కతో సింపుల్గానే పెళ్ళి అయిపోయింది. వాళ్ళ నాయనకి పెద్దగా చదువు లేదు, ఏమీ వ్యాపారము లేదు, అందుకని పిల్లలేమో ఇంటి నిండా ఉన్నారు, మరి ఏ రకంగా సంపాదిస్తారు? ఇది ఎల్లమ్మ తన జీవితంలో జరిగినటువంటి, రచయిత్రి తనకు వచ్చినటువంటి 4 సంవత్సరాల కింద జరిగిన సంఘటనను గుర్తు చేసుకోవడం, తర్వాత ఎల్లమ్మ తన జీవితంలో జరిగినటువంటి సంఘటనల్ని చెప్పుకుంటా ఉంది. ఇది మొదటి భాగం. రెండో భాగం తర్వాత భాగంలో ఎల్లమ్మ తన కుటుంబ నేపథ్యాన్ని గురించి చెప్తా ఉంది. మొదటి నుంచి చేపలు పట్టే బతుకుతుండ్రి, అప్పుడు తినడానికి బాగా జరిగేదేమో. మా అక్కలకు అన్నలకు కొద్దో గొప్ప ఉన్నోళ్ళ సంబంధాలే తెచ్చి చేసిరి. మా కాడకు వచ్చేసరికి పూట గడవడం కష్టమాయ. అంటే వీళ్ళ నాయన చేపలు పట్టి బ్రతుకుతూ ఉండేటోళ్ళు కొంచెం బాగానే డబ్బులు సంపాదించేవాడు, డబ్బులు సంపాదించింటారు. అప్పుడు వాళ్ళ అక్కలకి వాళ్ళ అన్నగారికి బాగా గొప్ప సంబంధాలే తెచ్చి మంచి ఉండే వాళ్ళని పెళ్ళిళ్ళు చేశాడు. ఈ రకంగా చేయంగా చేయంగా ఎల్లమ్మ వాళ్ళ వంతు వచ్చేసరికి కొంచెం కుటుంబం గడవడం కష్టమయ్యి వాళ్ళ అక్క కుటుంబం గడవడం కొంచెం కష్టమైపోయి ఉంటుంది. అప్పుడు అక్క పెళ్ళికి ఎలాగూ అవి ఇవి కొని బంతి బువ్వ పెట్టాలి కదా, పనిలో పని అయిపోతుందని నామెల్లోనూ పసుపు తాడేసిరి. అంటే వాళ్ళ అక్క పెళ్ళికి ఎలాగా పప్పన్నం పెట్టాలి కాబట్టి పనిలో పని ఈ పిల్ల నచ్చింది అన్నాడు కాబట్టి ఈ పిల్లకు అంటే ఎల్లమ్మ కూడా పెళ్ళి చేసేశారు. కళ్ళు తుడుచుకుంటూ ఆ రకంగా ఎల్లమ్మ తన జీవితంలో జరిగిన తనకు పెళ్లి గురించి సంఘటనను చెప్పింది. ఎందుకు ఎల్లమ్మ ఏడుస్తున్నా, ఎందుకు ఎల్లమ్మ ఏడుస్తావన్నా ఇంకేమనాలో తోసక. ఎందుకేందమ్మా, వాడికేం బుద్ధి పుట్టెనో ఇంటికి రావడమే చాలుకొనే, ఏం తినాలో తెలియకపోయే. మా అమ్మకాడికి పోదామనుకుంటే వాళ్ళకి జరిగేదే కష్టంగా ఉండే. మా అత్తని కూడా నేనే సాకాల్సి వచ్చే. ఏ పని చేయాలో తెలకపోయా. కూలికి పోదామంటే కడుపులో బిడ్డ ఉండే, వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు మా గేర్లో చాలా మంది పండ్లు అమ్ముకునే బతుకుతుండ్రి. వాళ్ళలో పడి ఇట్లా చిన్నగా పండ్లు అమ్మబడితే అట్లే పెద్దోడు పుట్టా. మళ్ళీ పక్కూర్లో ఉన్నాడంటే బతిమలాడి పిలుచుకొస్తే కొద్ది కాలం ఉండే. మళ్ళీ ఏమొచ్చినా ఏమో మళ్ళా బాయా. ఇట్లేనమ్మా సంకలో బిడ్డ, కడుపులో బిడ్డ, నెత్తిన గంప పెట్టుకొని ఇది ఇది తిరిగి పిల్లల్ని సాకితి. ఇట్లా ఇన్నేళ్ళు ఈ బతికి ఈడిస్తే పిల్లకాయలకు పనిచేసే వయసు వచ్చా, ఏదో పనికి పోయి బతుకుతారులే అనుకుంటే ఇద్దో ఇట్లా వచ్చి పడే ఆపద, ఏం చేయాలో అర్థం కాలేదమ్మా. ఈ రకంగా ఎల్లమ్మ తనకు పెళ్ళైన తర్వాత ఏందుందిలే ఎల్లమ్మ ఎందుకు ఏడుస్తావు అంటే, ఎందుకు ఏడుస్తావు ఏందమ్మా, వాడికి ఏం పాడు బుద్ధి పుట్టిందో ఏమో, వాడి ఇంటికి రాకోకుండా మానుకొని, అంటే బయట బయట అక్కడక్కడే ఉంటున్నాడు పెళ్ళి అయినాక ఇంటికి రాకోకుండా. ఇంకా వాళ్ళమ్మను కూడా అంటే వాళ్ళ అత్తను కూడా ఈమె సాకాల్సి వచ్చింది. మరి ఏం చేయాలో ఎలా సంపాదించుకోవాలో తెలియకపోయా మళ్ళీ ఇంటికాడికి పోదాం పుట్టింటికి పోదామంటే మళ్ళా వాళ్ళ తల్లిదండ్రులకు జరగడమే కష్టంగా ఉంటే ఈమె పోయి మళ్ళీ బరువు ఎందుకని ఈమె ఇక్కడే ఉండింది. ఏం చేయాలో ఏం తెలియకపోతే కూలికి పోదామంటే కడుపులో బిడ్డ ఉన్నాడు. అంటే ఈమె గర్భవతిగా ఉండింది. ఇంకా వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు వీళ్ళ గేరులో, వీళ్ళ వీధిలో చాలామంది, గేరు అంటే గన వీధి, వీళ్ళ వీధిలో చాలామంది పండ్లు అమ్ముకొని బతుకుతూ ఉంటే వాళ్ళతో పాటు ఈమె కూడా చిన్నగా పండ్లు అమ్మడం అలవాటు చేసుకుంది. ఆ రకంగా కడుపులో ఉండే బిడ్డ పెద్దోడు పుట్టినాడు. మళ్ళీ పక్కూర్లో ఉన్నాడు మొగుడు. పక్కూర్లో ఉన్నాడంటే మళ్ళీ ఎట్లాగోలాగా పిలుచుకొని వచ్చినాడు. కొద్ది కాలం ఉన్నాడు వాడు, ఈడ కాపురం చేసినాడు అతను. మళ్ళీ ఏమొచ్చినా మళ్ళా పోయినాడు. ఇట్లే ఈ సంకలో బిడ్డ ఉన్నాడు, మళ్ళా కడుపులో ఒక బిడ్డ పడినాడు. ఈ రకంగా నెత్తిన గంప పెట్టుకొని ఈది ఈది తిరిగి పిల్లల్ని సాకింది. తిని తినక కొంత డబ్బు సమకూర్చుకుంది, దాచిపెట్టుకుంది. కొంత డబ్బు వెనకేసుకొస్తే ఈ రకంగా పిల్లకాయలకేమో పనిచేసే వయసు వచ్చింది, కొంచెం పెరిగి పెద్ద అయినారు. ఏదో పనికి పోయి పనికి పోయి బతుకుతారు అనుకుంటే ఇద్దో ఇట్లా వాడు యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు దెబ్బలు తగిలి కష్టాలు పడ్డాడు. దాచిపెట్టుకునే డబ్బులు రొంత మళ్ళా మొగునికే ఖర్చు పెట్టాల్సి వచ్చిందని ఆమె బాధపడుతూ ఉంది. కనీసం అమ్మ వాళ్ళు కూడా అయ్యో మనల ఊర్లో వాళ్ళు ఏమి అని అనకపోయిరి. పోతే పోయినాళ్ళేమే, వాడు బాగుండి నువ్వు సుఖపడింది లేదు అనబట్రి. అయినా పాడుపానం ఊరుకోలేదమ్మా, ఎంతైనా పుస్తకట్నోడు సంపాదించి పెట్టకపాయా, మగదిక్కుగానైనా ఇంట్లో పడి ఉంటాడు, ఆయనకి ఇంకొక బిడ్డ అని అంత ముద్దేస్తే సరి, నలుగురు అంత బొట్టెట్టుకొని తిరగచ్చు, పిల్లలపై ప్రేమ లేకుంటే లేకపోయా కన్నోడున్నాడు అనుకుంటారు కదా అని పండ్లమ్మి కూడబెట్టిన పైసలు ఎత్తుకొని పోతుండానమ్మా అంటూ కళ్ళు తుడుచుకొని ఇంట్లో చిందరవందరగా పడున్న సామాన్లు సర్ది ఉన్న 4 గిన్నెలు కడిగి ఇంకా వస్తానమ్మా, 4 దినాల తర్వాత మళ్ళీ కనబడతానమ్మా అంటూ చెప్పి చాలా సాధారణంగా వెళ్ళిపోయింది ఎల్లమ్మ. ఎల్లమ్మ ఈ రకంగా కష్టాలు పడతానే ఉంది. కష్టాలు పడితే మళ్ళా ఊర్లోకి వాళ్ళ భర్త యాక్సిడెంట్ అయిందన్నా కూడా ఊర్లో వాళ్ళు, వాళ్ళ అమ్మోళ్ళు కూడా అయ్యో పాపం అనలేదు. ఊర్లో వాళ్ళు కూడా ఏమ్మా ఏం జరిగిందని కూడా కనీసం పలకరించిన వాళ్ళు కూడా లేకపోయినాయి. మళ్ళీ కొంతమంది ఏమన్నారు, పోతే పోయినాళ్ళేమో వాడు ఉంటే ఏం చేస్తావు నువ్వు, వాని వలన కష్టాలే కానీ నువ్వేం బాగుపడినావు, నువ్వేం సుఖపడినావు, పోతే పోయినాళ్ళే పాడు నా కొడుకు అన్నట్లు వాళ్ళు అన్నారు. అయినా పాపం ఈమె పాడు అతను ఎట్లాంటోడైనా భర్త ఎట్లాంటోడైనా కూడా మనసు ఉండబట్టలేక ఎంతైనా తాళి కట్టినోడు కాబట్టి సంపాదించి పెట్టకపోతే పెట్టకపోయినాడు, మగదిక్కుగానైనా ఇంట్లో పడి ఉంటాడు కదా, అందుకని అతనికి కూడా ఒక ఇంట్లో పిల్లలతో పాటు వానికి ఒక ముద్ద ఇచ్చే సరిపోతుంది. పిల్లలు 10 మందిలో ఇంత బొట్టు పెట్టుకొని ముత్తైదువుగా తిరగచ్చు, పిల్లలపై ప్రేమ లేకుంటే లేకపోయా కన్నోడు ఉంటాడు అనుకుంటారు. పిల్లలు కూడా మాకు నాయన ఉన్నాడు అనేటువంటి భావన ఉంటుంది అని పండ్లమ్మి కూడబెట్టుకొని పైసలు ఎత్తుకొని పోతానమ్మా, ఇంతవరకు కూడబెట్టుకుంటే 10,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ 10,000ని ఎత్తుకొని పోతానమ్మా అని చెప్పి ఈ రచయిత్రి ఇంట్లో పడిండేటువంటి సామాన్లను కడుక్కుంటేనే ఈ విషయాలన్నీ చెప్పింది. ఇంకా వస్తానమ్మా, 4 దినాల తర్వాత మళ్ళా వచ్చి కనబడతాలే అంటూ చెప్పి చాలా అంత కష్టాన్ని దిగమింగుకొని జరిగినటువంటి సంఘటనలన్నీ తలుసుకొని బాధపడుతూ అంత బాధలో కూడా ఇంట్లో పనులు చేపించి పోవడానికి సిద్ధపడింది ఎల్లమ్మ. ఎల్లమ్మ వెళ్ళిపోయింది, కానీ ఆలోచనలు ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి రచయిత్రికి. ఇన్నేళ్ల తన పరిచయంలో ఏనాడు తన బాధపడుతున్నట్లుగానే, తనేదో కోల్పోయినట్లుగానే, తన భర్త వలన తాను అనుభవిస్తున్న కష్టాల గురించి కానీ ఆమె చెప్పలేదు, అలా కష్టపడతాన్నట్లు కనపడలేదు ఎవరికి కూడా. ఎప్పుడు ఎండలో గంప మోసి మోసి అలసిపోయినట్లు కనిపించేది. 3 ఏళ్ల క్రితం అనుకుంటా ఒకరోజు జ్వరంతో పడుకున్న నన్ను చూసి ఏమైందమ్మా అని ఆప్యాయంగా పలకరించి ఇంట్లో పని అంతా ఎవరు చేస్తారమ్మా అని అడిగింది. జ్వరం తగ్గాక నేనే చేసుకోవాలి అన్నాను. భలే వారమ్మా, ఒళ్ళు అట్లా పెట్టుకొని ఎట్లా చేసుకుంటారు, నేను చేస్తాలే అని ఇల్లంతా కసువు కొట్టి బండలు తుడిచి అంట్లు తోమి పిల్లలు వారం రోజులుగా ఇడిచిన బట్టలన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసింది. ఏమి ఇవ్వమంటావే అన్నాను. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. ఏమైంది అన్నాను కంగారుగా. అంటే ఈమె దినము ఇంటి దగ్గరికి పండ్లు అమ్ముకుంటా వచ్చి ఆమె ఏనాడు కూడా ఆ రకంగా బాధపడుతున్నట్లు కష్టాలు ఉన్నట్లు కనపడలేదు. ఒకరోజు రచయిత్రికి జ్వరం వచ్చి పడిపోయినప్పుడు ఇంట్లో వచ్చి దీనంగా ఉన్నప్పుడు చూసి ఏమైంది అని అడిగి, ఇంట్లో పని అంతా నువ్వు జ్వరంతో పడుకుంటే పని ఎవరు చేస్తారంటే, ఏముందిలేమ్మా నేనే పని చేసుకుంటాను జ్వరం తగ్గినాకని అన్నది. చాలా బాగుండవులేమ్మా, జ్వరం తగ్గినాక ఎట్లా చేసుకుంటావని చెప్పి, సరేలేమ్మా నేను చేస్తానని చెప్పి ఇండ్లంతా కసువు కొట్టి బండలు తుడిచి అంట్లన్నీ తోమేసి పిల్లవాళ్ళు విడిచిపెట్టినటువంటి బట్టలన్నీ ఉతికేసింది. డబ్బులు ఏమి ఇమ్మంటాననేది. అంటానే ఏమ్మా ఏం లేదమ్మా, డబ్బుదేముంది, ఒక గంట సేపు గంప నెత్తిన పెట్టుకొని 2 వీధులు తిరిగితే నా కూలి వచ్చేస్తుంది. రోజుకు 20 రూపాయలు మిగిలితే ఆ రోజు పండగే నాకు, అంత పప్పన్నం తింటాం. కానీ మీలాగా వచ్చినప్పుడల్లా ఎల్లమ్మ అని ఆప్యాయంగా ఎవరు పిలుస్తారు, అట్లా పిలిస్తే నాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఎన్ని రోజులు నువ్వు తినే కూడి పెట్టింటావు, ఒక పూట నేను ఇంట్లో పని చేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా, మీ ఇంటికి వచ్చినప్పుడల్లా ఏదోటి తినడానికి పెట్టింటావు కదా, మరి ఒక రోజు నేను ఇంట్లో పని చేస్తే ఏమన్నా అరిగిపోతానా అన్నట్లు ఆమె అనింది. అంటేనే ఎల్లమ్మ మాటలకి బిత్తరపోయింది రచయిత్రి. ఆ రోజు నుంచి ఎల్లమ్మ మా ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయింది. ఎప్పుడూ తన వెనక ఇంత గతం ఉందని చెప్పింది కాదు. ఇలాగ వచ్చి కలుపుగోలుగా మాట్లాడుకుంటున్నారు కానీ ఆమె ఎల్లమ్మ గత జీవితం గురించి, తన జీవితంలో పడుతున్నటువంటి సంఘర్షణల గురించి కూడా ఏనాడు చెప్పలేదు. ఇది రెండవ భాగం. ఇక మూడవ భాగం, ఒకరోజు మాటల మధ్యలో నా కొడుకు బాగలేదమ్మా అంది. నీకంత వయసు వచ్చిన కొడుకున్నాడా ఎల్లమ్మ అన్నాను నేను. కొడుకంటే కొడుకేనమ్మా, 15 ఏళ్ల కిందట సంగతమ్మా ఇది అని ఎల్లమ్మ మరి 15 సంవత్సరాల కిందట జరిగిన సంఘటనను మళ్ళా గుర్తుకు చేసుకుంది. మా ఊరు ఏటి పక్కన ఉంది కదా, ఆ ఏటి వరదలో ఎవరో బిడ్డ కొట్టుకొచ్చాడు. చేపల వేటకు పోయిన మా ఊర్లో వాళ్ళు, చేపల వేటకు పోయిన మా ఊరోళ్ళు ఆ బిడ్డను కాపాడు గట్టు మీద కూర్చోబెట్టారు. అక్కడ చాలామంది ఉన్నారు. ఈ బిడ్డను తమతో తీసుకుపోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడు నేను కడుపుతో ఉన్నా. చూస్తా చూస్తా బిడ్డని ఎట్లా దిక్కులేని బిడ్డలా వదిలేసేది అని ఇంటికి ఎత్తుకొస్తే నా బిడ్డలతో సమానంగా పెంచితే వానికి నేను పెట్టిన పేరు సాయిలు. నా బిడ్డలతో పాటు వాడిని కూడా 10 వరకు చదివిస్తే చూస్తూ చూస్తూ ఉండగానే వాడు పెరిగి పెద్దోడయ్యా. ఇప్పుడు మా ఊరిలో బస్సు కండక్టర్ ఉద్యోగం చేస్తున్నాడమ్మా అంటూ ఏడుస్తూ తన్ను తాను తిట్టుకుంటూ ఇంటి దోవ పట్టింది ఎల్లమ్మ. ఎల్లమ్మ వెళ్ళిన దోవ తట్టే చూస్తూ నిలబడ్డాను నేను. ఇంచుమించు ఎల్లమ్మతో పాటు ఎంతోమంది పండ్లమ్ముకునే బతుకుతున్నారు. వాళ్ళ బతుకులు ఇట్లే ఉంటాయేమో, ఎంత కష్టపడుతూ ఉంటారో. జానడు పొట్ట కోసం, కడుపున పుట్టిన బిడ్డల కోసం రెక్కలు ముక్కలు చేసుకొని పొద్దస్తమానం కష్టం చేస్తూనే ఉంటారు. ఇంట్లో ఎప్పుడన్నా అంత లడ్డో, అంత మైసూరు పాకో, అంత కారం బుందినో చేతిలో పెడితే కొంగున కట్టుకుంటుంది. ఎందుకు తినవే అంటే చిన్న బిడ్డలకి ఎవరు పెడతారమ్మా అంటుంది ఎల్లమ్మ. ఇంత పని చేస్తావు, నీకు శ్రమ అనిపించదా అని ఎప్పుడైనా అడిగితే, భలే వారమ్మా, మంచి పుట్టకు పుట్టి కష్టం అనుకుంటే ఎలా? కష్టంతోనే మనం తింటున్నాం, మన పిల్లలకి పెడుతున్నాం, మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి ఇంత పెడుతున్నాం, ఇంతకంటే తృప్తి ఎక్కడుంది అంటుంది ఎల్లమ్మ. ఎల్లమ్మ వెళ్ళిపోయినా ఎల్లమ్మని గురించి ఆలోచనలు నన్ను గందరగోళం పరుస్తూనే ఉన్నాయి. నా చుట్టూ ఎందరో ఉన్నారు. Lecturer Neeraja, bank clerk Vasundhara, teacher Sunitha, Parvathi, Padma, Haritha, ఇంకా ఎందరో ఉన్నారు. ఆర్థికంగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేవు. ఖరీదైన చీరలే కడతారు, ఖరీదైన మనుషుల్లాగే కనపడతారు. విందులు వినోదాలు అంటూ ఎక్కడికెక్కడికో వెళ్ళి వస్తుంటారు. అంటే ఈ రచయిత్రికి ఎల్లమ్మకు ఉండేటువంటి బుద్ధి, ఆలోచన అన్నీ నచ్చాయి. కానీ అలాంటి పెద్ద మనసు, పెద్ద ఆలోచనలు తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళకి ఎవరికి లేవు అన్నట్లుగానే అనిపించింది. ఎప్పుడు కలిసినా ఏదో వెల్తిగానే మాట్లాడతారు. ఎవరు ఈ బ్యాంక్ క్లర్కు వసుంధర కానీ, టీచర్ సునీత కానీ, పార్వతి, పద్మ, హరిత, నీరజ వీళ్ళందరూ బాగా ఖరీదైన మనుషుల్లాగే డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడు మాట్లాడినా ఏదో పోగొట్టుకున్నట్లుగా, ఇంకా ఏదో కావాలన్నట్లుగానే ఉంటారు. ఎప్పుడు సంతృప్తిగా వాళ్ళ మొహాలు ఎప్పుడు కూడా సంతృప్తిగా కనపడవు. ఏవేవో వాళ్ళు ఊహించుకున్నవి వాళ్ళ సొంతం కాలేదని, వాళ్ళ జీవితం అంతా అశాంతే అలుముకుందని బాధపడిపోతారు. కాబట్టి వాళ్ళు ఏవేవో ఊహించుకుంటుంటారు, వాళ్ళు ఏవేవో కావాలనుకుంటారు. ఆ కావాలనుకునేటివి దక్కకపోయేటప్పుడు వాళ్ళు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. ఏనాడు సుఖమన్నమాట, ఆనందమన్నమాట తన దరిదాపులకు రానివ్వని ఎల్లమ్మ ఎప్పుడూ బాధపడినట్లు కానీ వాటి గురించి ఆలోచించినట్లు కానీ కనిపించలేదు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఆ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలన్నట్లు అశాంతిగానే, మనశ్శాంతి లేకోకుండానే ఆలోచిస్తుంటారు. కానీ ఎల్లమ్మ అయితే ఎప్పుడూ తనకు ఉన్న దాంట్లోనే సంతృప్తి చెందేది. బాధలు కానీ కష్టం కానీ ఎప్పుడు తన దరిదాపులకు రానట్లుగానే ఆమె ఎల్లమ్మ ఎప్పుడు కూడా బాధపడినట్లు కానీ ఇంకా ఏదో పోగొట్టుకున్నట్లుగానే ఆలోచించినట్లు ఆమె ఎప్పుడు కనిపించేది కాదు. ఎప్పుడు సంతృప్తిగానే నగుమోగంతోనే ఉండేది. ఆ క్షణం ఎల్లమ్మ వాళ్ళందరికంటే, అంటే ఆమె చుట్టుపక్కల ఉండేటువంటి స్థితిమంతులందరికంటే కూడా ఎల్లమ్మ చాలా గొప్ప వ్యక్తిగాను, మంచి మనసున్న వ్యక్తిగాను ఈమెకు అనిపించింది. ఇది బతుకు గంప. జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు అన్నిటినీ దిగమింగి ఓర్చుకొని ముందుకు సాగడమే అసలైన జీవితం అనేది మనం ఈ పాఠం వలన తెలుసుకుంటాము. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.